Love story, Bangarraju solid hits తర్వాత నాగ చైతన్య విక్రమ్ కుమార్ తో thank you, హిందీలో అమీర్ ఖాన్ తో లాల్ సింగ్ చద్దా, వెంకట్ ప్రభుతో కస్టడీ చిత్రాలు చేయగా అవి నాగ చైతన్యను బాగా డిసప్పాయింట్ చేశాయి. దూత వెబ్ సిరీస్ తో చైతు హిట్ అందుకున్నా అది డిజిటల్ కంటెంట్ కావడంతో సిల్వర్ స్క్రీన్ పై నాగ చైతన్య హిట్ కొట్టాల్సిన అగత్యం తలెత్తింది. చందు మొండేటితో గత రెండేళ్లుగా తండేల్తో ప్రయాణం చేస్తూ విపరీతంగా కష్టపడి తండేల్ రాజాగా భాష మార్చుకొని లుక్ చేంజ్ చేసుకున్నందుకు నాగ చైతన్యకు తండేల్తో సూపర్ హిట్ వచ్చింది. నిజంగా అభిమానుల కరువు తీరిపోయే హిట్ తండేల్తో నాగ చైతన్య కుదురుకున్నాడని చెప్పాలి. వరల్డ్ వైడ్ గా పాన్ ఇండియా మార్కెట్లో తండేల్ జోరు బాగుంది. మొదటి రోజు ఇరవై ఒక కోట్ల గ్రాస్ కొల్లగట్టిన తండేల్ రాజా రెండవ రోజు నలభై ఒక కోట్ల గ్రాస్ తేవటం చూసి అబ్బా నాగ చైతన్య కరువు తీరిపోయింది అంటూ అభిమానులే కామెంట్ చేస్తున్నారు. అంటే నాగ చైతన్యకు తండేల్ హిట్ ఎంత రిలీఫ్ నిచ్చిందో అర్థం చేసుకోవచ్చు.